ప్రజలు వ్యక్తిగత, శారీరక పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని వైద్య ఆరోగ్య శాఖ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, ఇప్పటి వరకు జిల్లాలో మలేరియా కేసులు నమోదు కాలేదని, మెరుగైన వైద్య సేవలే లక్ష్యంగా ఆకస్మిక సందర్శనలు కలెక్టర్ చేపట్టారు. సైకిల్పై 20 కిలోమీటర్లు ప్రయాణించి రామాయంపేట ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మిక సందర్శన చేశారు కలెక్టర్. ఎలా వెళ్లామనేది కాదు, క్షేత్రస్థాయిలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయా లేదా అనేదే లక్ష్యంగా విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించారు కలెక్టర్. కలెక్టర్ ఆకస్మిక సందర్శనలో క్షేత్రస్థాయిలో ప్రగతి పాలనలో మెదక్ జిల్లా ప్రజలు వ్యక్తిగత, శారీరక పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారిస్తూ నీరు నిలువ లేకుండా చూసుకున్నట్లయితే వ్యాధులు దరిచేరకుండా మంచి ఆరోగ్యం మన సొంతమవుతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు.
PHCs, area hospitals, district hospitals. So అందరు మొత్తం మెడికల్ స్టాఫ్ని అందరినీ కూడా మొత్తం అలర్ట్గా పెట్టడం జరిగింది. ఈవెన్ హాలిడేస్లో కానివ్వండి, సండేస్ పూట కానివ్వండి, సో నైట్ డ్యూటీస్ కానివ్వండి, అందరు కూడా రోస్టర్స్ పెట్టి ఆ రోస్టర్ ప్రకారంగా ప్రతి ఒక్కరు కరెక్ట్ టైంకి అటెండ్ అయ్యే విధంగా, మన టైంకి వచ్చే విధంగా, మన టైంకి వెళ్ళే విధంగా కూడా మొత్తం మనం సీసీటీవీస్ అన్నిటి దగ్గర కూడా ఫిట్ చేసి, సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి అన్నీ మానిటర్ చేస్తూ ఉన్నాం. మెడికల్ స్టాఫ్ అందరు కూడా టైంకి అటెండ్ అవుతూ ఉన్నారు, పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు మనకి మాన్సూన్ సీజన్ కాబట్టి ఎక్కువ కూడా fever cases plus dengue, malaria, chikungunya, ఈ టైఫాయిడ్ ఇటువంటి కేసెస్ అన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి కూడా మనం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఫ్రైడే డ్రై డే కండక్ట్ చేస్తూ ఉన్నాం. అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీస్కి, పంచాయత్ రాజ్ స్టాఫ్కి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. కంపల్సరీగా ఎక్కడ కూడా నీళ్ళు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. సో పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు మన అన్ని హాస్పిటల్స్లో కూడా లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఆల్మోస్ట్ అన్ని హాస్పిటల్స్ కూడా మనకి ఫుల్ ఉండే పేషెంట్స్తోని, టైఫాయిడ్ కేసెస్తోని, ఇతర వైరల్ ఫీవర్స్తోని ఫుల్ ఉండే. బట్ ఇప్పుడు మనకు చాలా తక్కువ ఉన్నది. ఈవెన్ ఇప్పుడు మన సిహెచ్సిలో రామాయంపేటలో చూస్తే కూడా, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తే కూడా ఓన్లీ 4 పేషెంట్సే ఉన్నారు. సేమ్ థింగ్ మెదక్ హాస్పిటల్ కానివ్వండి, నర్సాపూర్ హాస్పిటల్ కానివ్వండి, కౌడిపల్లిలో కానివ్వండి, సో అన్నిట్లో కూడా మనకు చాలా తక్కువ ఉన్నది ఇన్పేషెంట్స్ది. సో అదొక మంచి పరిణామమే. బట్ అయినా కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో మీడియా పరంగా ప్రజలందరికీ కూడా కోరుకునేది ఏంటంటే, దయచేసి మీ వ్యక్తిగత పరిశుభ్రత అన్నది చాలా ఇంపార్టెంట్. సో వాష్రూమ్స్కి వెళ్ళి వచ్చినప్పుడు కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవడం, తినే ముందు కూడా చేతులు శుభ్రంగా కడుక్కున్నట్టయితే ఆ వాటర్ బార్న్ డిసీజెస్, టైఫాయిడ్ లాంటివి కూడా మనకి రాకుండా, స్ప్రెడ్ కాకుండా ఉంటాయి.